వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఏం చెప్పారు మీకు?
ఏం చెప్పిర్రు? మేము దాంట్లో ముసలు దాంట్లో ఉన్నాము, మీరు మీరే చెప్ప అడిగి తీసుకోవాలంట. మేము రిజిస్టర్ చేసేటప్పుడు వాళ్ళు అడగరా? వాళ్ళు అడగాలి కదా, మాకు చెప్పాలి కదా మీరు అది తీసుకోవద్దని. మాకు తెలియదు కదా, మేము తీసుకున్నాము. నేను తీసుకొని పెద్దగా రెండే సంవత్సరాలు అయింది.
అమ్ముకున్న వాళ్ళు సేపు ఉన్నట్టు ఇప్పుడు
సేపు ఉన్నారు. ముప్పై రెండు లక్షలకు తీసుకున్నా నేను. నేను బయట అప్పు తెచ్చుకున్నాను ఎనిమిది లక్షలు. ఇప్పుడు వాళ్ళు ఇల్లు పోతుంది, ఇప్పుడు ఏమని కూర్చున్నారు. నేను ఎక్కడి నుంచి తెచ్చియాలి ఇప్పుడు?
పిల్లలు ఎంతమంది?
నాకు ముగ్గురు, ఇద్దరు పాపలు ఒక బాబు.
ఏం చదువుతారమ్మా?
ఇద్దరు పాపల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. బాబు చిన్నగా ఏదో ఇట్లా మండిలో జాబ్ చేస్తున్నాడు వాడు. ఇట్లా
ఇప్పుడు అలా పరిస్థితి ఏంది?
అదే మాది అదే అడుగుతున్నాం మేము, ఏమన్నా ఇవ్వండి, నాకు ఇల్లు వద్దు, మా డబ్బులు మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాము అని అంటున్నాము. ఆహా కాదంట. ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఎందుకు సార్? ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వేలు నేను ఇస్తాం, మా ఇల్లు వదిలేయమనండి. అట్లా
అంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది వట్టిగా కాదు, ఇల్లు కట్టుకున్న పర్మిషన్ వట్టిగా రాదు. ఇప్పుడు అవన్నీ మీకు అప్పుడు ఏం ప్రాబ్లం జరగలేదు, సీదా వచ్చినాయి అన్నీ.
లేదు మంచిగా.
ఇల్లు కట్టుకున్నారు, కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు వస్తుంది, నల్ల బిల్లు వస్తుంది, అన్నీ వస్తుంది.
ఇల్లు కట్టలేదు సార్, ఇల్లు అట్లనే ఇరవై ఒక రెండు నెలల కింద నేను ఇరవై ఐదు వేల అది ఏమంటారు ట్యాక్స్ కట్టినాను. మళ్ళీ అప్పుడన్నా చెప్పాలా మీరు మీది పోతుంది అని చెప్పాలి కదా వాళ్ళు, అట్లా బి చెప్పలేరు. ఇప్పుడు వచ్చి మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాను అది పో, అక్కడ ఏం సరిగ్గా లేవు సార్, అక్కడ పోయి ఏం చేస్తాము?
ఇల్లు చూసారా మీరమ్మా?
చూసి వచ్చినాము.
ఏమన్నారు అంటే పోవాలి ఖచ్చితంగా మీరు ఖాళీ చేయాలన్నారా?
పోవాలంట, పోవాలి, మీరు ఖచ్చితంగా పోవాలి, మీరు అది తీసుకున్న పోవాలి, లేకపోతే లేదు మీరు వెళ్ళాలి ఇక్కడ నుంచి అని అంటున్నారు.
ఇప్పుడు అక్కడ పోయి ఉంట ఉండగలుగుతారా మరి మీరు ఆ జాగాలో?
ఉండలేము సార్, అదే చెప్తున్నాము, ఉండలేము.
ఎట్లా ఉంది?
నీళ్ళు లేవు సరిగ్గా, మోరీలో నీళ్ళు పోవట్లేదు, ఒక షెల్ఫ్ లేదు, ఏం లేదు సార్, ఎట్లా పోయి ఉంటాము? వాని బిడ్డే వాని పెళ్ళాము వాళ్ళు అయితే అట్లనే పోయి అదే బెడ్రూమ్లలో ఉండగలుగుతారా? ఉంటారా అట్లా చెప్పు? ఇప్పుడు మా పిల్లలకు అవస్థ అయ్యింది. ఇప్పుడు నా ఉన్న ఒక పిల్లగానికి, నేను నా పిల్లగాని కోసం కొనుక్కున్నాను, అప్పో సప్పో చేసి మేము అప్పు ఉంది. ఇప్పుడు నాకు ఎవరు ఇప్పుడు న్యాయం చేస్తారు? ఎవరు న్యాయం చేస్తారు?
అప్పు ఎట్లా తీరాలి మరి?
ఎట్లా తీరాలి? మేము అదే అడుగుతున్నాము. మేము ఇల్లు ఉంది, ఇల్లు మీద ఏదో లోను ఏదో పెట్టుకుందాం అనుకున్నా, నా ఇంటి మీద రూపాయి లోన్ లేదు, కాలేదు.
కొడుకు పెళ్ళైందా? ఇప్పుడు పెళ్ళి ఎట్లా కావాలి మరి కొడుకు?
అదే కదా సార్, పెళ్ళి ఎట్లా చేయాలి? ఏది మాది ఆధారం ఏంది మాకు? ఇరవై ఐదు వేలు ఇస్తాడంట నిన్నొచ్చి, మీది ఆధార్ నెంబర్ చెప్పండి, ఇరవై ఐదు వేలు ఇస్తాను. ఎవరికి కావాలి ఇరవై ఐదు వేలు? ఎందుకు ఇరవై ఐదు వేలు? ఇంత కాదు ఇంత ఇస్తాం, మరి మీరు ఎక్కడన్నా చూసుకోండి అని చెప్పాలి కదా మాకు. చెప్పాలా చెప్పొద్దా?
ఇప్పుడు ఏం అడుగుతారు? ఒకవేళ సీఎం సార్ ఒకవేళ వీడియో చూసిండు అనుకోండి, మీరు అడిగే రిక్వెస్ట్ ఏంది? మీ రిక్వెస్ట్ ఏంది?
ఏం నీకు అదే న్యాయం చేయమనాలే కదా.
ఎట్లయితే ఎట్లా న్యాయం వస్తుంది? ఎట్లా వస్తుంది?
ఎట్లా అంటే మళ్ళీ లేకపోతే మా స్థలం డబ్బులు మేము ఎంత పెట్టినా అంత ఇచ్చేయమనండి, వెళ్ళిపోతాము. డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం కదా ఇచ్చినాం కదా అంటే ఆ రోజు ఏమన్నారు, ఇది పోతుంది అది పోతుంది అని భయపెట్టినందుకు నేను అది తీసుకున్నాను. ఇప్పుడు అది ఇంకెప్పుడు పోతారు అన్నట్టు అడుగుతున్నారు. తప్పకుండా వెళ్ళిపోవాలంటే ఎందుకు వెళ్తాం సార్? ఎందుకు వెళ్తాము?
అంటే ఇప్పుడు ఆ జాగా అమ్ అమ్మినప్పుడు మీరు తీసుకున్నారు, ఇప్పుడు అమ్ముకున్న వ్యక్తికి సంబంధం లేదు ఇక.
లేదు,
ఇప్పుడు అమ్ అది అమ్మింది కాబట్టి మీరు కొన్నారు, ఇప్పుడు మీరు కొన్నారు కాబట్టి మీరు బలైనట్టు ఇక. అంతే.
బలైనట్టే మరి ఇప్పుడు.
ఇప్పుడు ఏంది మరి దానికి పరిస్థితి?
అదే నేను అదే వాళ్ళని నిన్నవి అదే అడిగినాను సార్, మాకు న్యాయం ఏంది ఇప్పుడు? ఇంకొక రిజిస్టర్ ఉందా ఇంకొకటి అంటే మనకి ఏం తెలుసు, నాకు రెండు రిజిస్టర్లు చేయించుకోవాలని తెలుసా? నాదే కదా అని నన్ను నా పేరు మీదనే చేయించుకున్నా. ఇంకొకరి పేరు మీద చేపిస్తే ఇంకొక ప్లాట్ ఇస్తాడంట. ఇంకొకరి పేరు మీద ఎలా చేపిస్తారు చెప్పండి? చేపిస్తారు ఎవరైనా ముందు తెలుస్తుందా? మళ్ళీ అట్లనన్నా ఏమన్నా చెప్పేడుతుండే కదా, ఒక రెండు నెలల ముందో మూడు నెలల ముందో ఇట్లా పోతాయి, మరి ఏమన్నా చూడండి జాగ్రత్త పడండి అని అన్నా చెప్పాలి కదా. మీరు ఈడ కట్టడమే తప్పు అంటే ఏమన్నా మా తాతలు వచ్చి ఈడ పాతిండ్రా మాకు తెలియడానికి? మీ గవర్నమెంట్కు మీకే తెలియదు. వానికి ఓట్లు వేసి తెచ్చి మా నెత్తి మీద పెట్టిండ్రు వాడిని. కుప్ప కూలిపోతాడు అట్లనే వాడు.
మరి వెళ్తారా ఇప్పుడు? రేపు ఎల్లుండి అధికారులు వచ్చి అవి కూలగొడతా అంటే?
వెళ్ళేదే లేదు సార్, నాకు న్యాయం అయ్యేదాకా మేము ఇన్ని నుంచి వెళ్ళేదే లేదు. మేమైతే నేనైతే గట్టిగా అంటున్నాను, అందుకే నేను ఒక్క కట్టె పుల్లవే నేను బయటికి తీయలేదు. పోతే సామానే పోతుంది, ఇల్లే పోతుంది, ప్రాణాలు ఏంది సార్? మా అంటే ఒక ఇరవై ఏళ్ళు బతుకుతా లేదా ఒక పదేళ్ళు బతుకుతా, అంతకంటే ఎక్కువ ఏం లేదు కదా. పోతే మా నాకు మాత్రం న్యాయం కావాలని అడుగుతున్నా నేను. ఇప్పుడు నేను వేరే వాళ్ళ దగ్గర తెచ్చిన ఎనిమిది లక్షలు వాళ్ళు నా ప్రాణం మీద కూర్చున్నారు, ఇప్పుడు నా ఇంట్లో వచ్చి కూర్చున్నారు, ఎవరు ఇస్తారు?
ఇప్పుడు వాళ్ళకు ఇల్లు పోతుందని తెలిసింది కదా, తెలిసింది పైసలు అడుగుతారా అప్పు తెచ్చిన వాళ్ళు?
అడుగుతున్నారు. అప్పు తెచ్చినాను
ఇప్పుడు ఇల్లు పోతుందని తెలిసి అప్పు తెచ్చిన వాళ్ళు పైసలు అడుగుతారు.
అడుగుతున్నారు. ఇప్పుడు ఎట్లా కడతారు మీరు అని అడుగుతున్నారు. నేను ఎట్లా ఇవ్వాలి వాళ్ళకి డబ్బులు?
వాళ్ళు ఇల్లు మీద నమ్మకంతో ఇచ్చారు పైసలు.
ఇచ్చిండ్రు. మరి నేనేం చెప్పినానంటే పైన ఏదో లోను తీసుకొని లేకపోతే ఒక్కొక్క రూమ్ మీకు ఇస్తానని మా వాళ్ళే కాబట్టి చెప్పి ఇచ్చి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళు ఇది పోతుంది కాబట్టి ఖచ్చితంగా కూర్చున్నారు నాకు డబ్బులు కావాలని. ఇప్పుడు ఏం చేయాలి సార్ చెప్పండి? నాకు ఏదన్నా న్యాయం చేయండి సార్, ఏదన్నా న్యాయం చేయండి అంటే మీరు రెండు గంటలు మాట్లాడినా నాలుగు గంటలు మాట్లాడినా ఇదే మాటలు అంటున్నారు వచ్చిన వాళ్ళు. ఆ రోజు వేసే రోజేమో అమ్మ అమ్మ అని ఎంత మంచిగా మాట్లాడినరు, నిన్ననేమో వేరేగా మాట్లాడుతున్నారు.
రేపు మళ్ళీ వచ్చినాక
మళ్ళీ వచ్చినాక ఇంకా ఇంకా మాట తీరు మారిపోతుంది. ఏదో మేము కబ్జా చేసుకుని ఉన్నట్టు అయిపోయింది సార్. చిన్న చిన్నవి అన్నీ మేము తీసుకున్నది ఉంది కదా, పేపర్లు చూడండి కదా, కబ్జా చేసినామా? నేనైతే రెండే ఏండ్లయింది నేను కొనుక్కొని, నేను ఏండ్ల నుంచి ఉన్నది కాదు. అట్లాంటప్పుడు చూడాలి కదా, ఎవరిని మీరు కబ్జా చేసిండ్రు, తాతలది ముత్తాతలది ఉందా అది. సరే అట్లా పోయినా ఊకుండే వాళ్ళం. ముప్పై రెండు లక్షలు సార్, రెండేండ్లు అయింది, ఎంత అది బాధ అవుతుంది మీరు చెప్పండి. నా పిల్లగాని పెళ్లి చేసే ఆధారం అని నేను తెచ్చి కష్టపడి ఏదో ఒకటి చేసి అప్పు సప్పు చేసి కొనుక్కున్నాము. నాకు బాగాలేదు, ఒంట్లో బాగుండదు అని ఇప్పుడు బాబు ఒక్కటి చేసే మా ఇల్లు నడవాలి ఇప్పుడు. ఎట్లా ఎలా బతుకుతాం సార్, ఎట్లా నేను అప్పులు తీరవాలి చెప్పండి? ఏం న్యాయం చేశారు గవర్నమెంట్? ఇప్పుడు అప్పు ఇచ్చేటోళ్ళు వచ్చి కూర్చున్నారు, ఇప్పుడు నేను ఎలా కట్టాలి అప్పు?
సో ఇది మొత్తంగా పరిస్థితి. ఇవన్నీ కూడా అప్పులు చేసి రూపాయి రూపాయి కూడబెట్టి ఊళ్ళలో భూములు జాగాలు అమ్ముకొని కట్టిన ఇల్లు. మీరు ఉన్న ఫలంగా ఇల్లు చెప్పంటే ఎక్కడున్న దూరంగా మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఇరవై ఐదు వేలు ఇస్తే మేము ఎట్లా పోతామని అడుగుతున్నారు. ప్రభుత్వానికి మేమే కావాలంటే ఇంక ఇరవై ఐదు వేలు అయినా ఇస్తాము, కానీ ఇల్లు ఖాళీ చేసే ప్రసక్తి లేదంటున్నారు. మేము ఏదైతే ఇల్లు కొన్న స్థలం ఉందో, ల్యాండ్ రేట్ ఎంత ఉందో ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో డెబ్బై లక్షలు ఉంటే డెబ్బై లక్షలు, లేకపోతే యాభై లక్షలు ఉంటే యాభై లక్షలు, మార్కెట్లో రేట్ ఎంత ఉందో అంత ఆ రేట్ కట్టి ఇస్తే అప్పుడు మేము ఆలోచిస్తాం. కానీ ఇరవై ఐదు వేలు ఇస్తున్నాము, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాము వెళ్ళండి అంటే మేము
ఇక్కడ మీరు కొననే వద్దు అంటున్నారు సార్. ఇక్కడ మీరు కొననే వద్దు, మీరు కొని తప్పు చేసారంటే రిజిస్టర్ చేసినప్పుడు వాళ్ళకి తెలీదా? వాళ్ళు గవర్నమెంటే కదా సార్, మేమేం పోయి చేసుకోలేదు కదా, వాళ్ళు చేస్తేనే కదా మాకు రిజిస్టర్ ఉందని మేము అంత గట్టిగా మాట్లాడుతున్నాం. అప్పుడు వాళ్ళు వద్దనేది ఉండే, ఇక్కడ కొనవద్దమ్మా మీరు అని మేమే కనుక్కోవాలంట. అందరికీ చదువు వచ్చి ఉంటుందా కొనుక్కోవడానికి? మేము ఇక్కడ చూస్తున్నాం ఇది బాగాలేదు అది అని, ఏదో తక్కువకు వస్తుందని ఇక్కడ వచ్చి కొనుక్కున్నాం. మా టైం బాగాలేక ఏదో మా బడ్జెట్లో మాకు మంచిగా వచ్చింది చాలు, ఎనభై గజాలంటే ఒక్క పిల్లగానికి మస్తు అవుతుందనే కదా సార్ కొనుక్కుంటాము. ఉన్నప్పుడు వాడు కట్టుకుంటాడు, ఏదో రేకులదో ఏదో మాకు మాది మాకు చాలు, నేను మాది మాకే ఉండని అంటున్నాను. నీ డబల్ బెడ్రూమ్ బి నేను ఇచ్చేస్తా అంటున్నా, నాకేం వద్దు, నాకేం న్యాయం చేస్తారో చెయ్యండి, నా డబ్బులది నాకు చేసేది నేను ఇక్కడ నుంచి కదలేలే, లేకపోతే కదిలేదే లేదు ఇటు నుంచి.
ఇల్లు కూలగొట్టారంటే పిల్లని పెళ్లి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. పిల్లని ఇచ్చేటోళ్ళు కూడా వెనకడుగేస్తారు.
ఇస్తారా సార్? ఇయ్యరు కదా. ఏం న్యాయం చేస్తాడు వాడు మాకు చెప్పండి? ఏమన్నా రేవంత్ రెడ్డి ఏమన్నా న్యాయం చేస్తున్నాడా? ఎక్కడ అది ఇది అది ఇది అని మా పేదల కడుపు కొడుతున్నాడు వాడు.
సో ఇది పరిస్థితి. జీవితాలు జీవితాలే మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, జీవితాలు పోతున్నాయి దాంట్లో. ఇది మూసి నది కూల్చివేత కాదు, మూసి రివర్ బెడ్లా ఉన్న ఇండ్ల కూల్చివేత కాదు. ఇది మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల జీవితాలను కూడా ఖరాబ్ చేస్తారు. ఇది బిల్డింగ్ల నేలమట్టం కాదు, జీవితాల నేలమట్టం చేస్తారు అని చెప్పని వీళ్ళు బాధ చెప్పుకుంటున్నారు. ఇది చూస్తేనే గుండె దొరకపోతుంది వీళ్ళ బాధ వింటేనే. సో వీళ్ళకి తెలియదు మొత్తంగా వీళ్ళు బయట ఎవరు అమ్మి ఉండరు, వీళ్ళు కొన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, గరిపట్టు ఉంది, నల్ల బిల్లు వస్తుంది, కరెంట్ కనెక్షన్ వచ్చింది, అంత మంచిగా ఉందని వీళ్ళు అనుకున్నారు.
ఇవాళ మీ కరెంట్ వాడు వచ్చిండు, కరెంట్ మీరు కట్టిపోవాలి అని చెప్తున్నాడు వాడు. ఇల్లు పోయినాక మేము కరెంట్ ఎందుకు కట్టాలి? లేకపోతే మీరు మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడంటే ఇంకా ఏ గవర్నమెంట్ తోటి మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి?
వాడు వచ్చి మాట్లాడితే మా బాధ మీ ఎట్లా అంటారు కదా, వాడు ఇప్పుడు చేసేటోడు వచ్చి మాట్లాడితే
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎవరన్నా వచ్చిండ్రా సార్ ఇంతవరకు?
లీడర్ ఏ లీడర్ రాలేదా?
ఎవ్వడు రాలే కాంగ్రెస్ నుంచి, ఎవ్వరు రాలే ఇంతవరకు.
ఏ లీడర్ రాదు.
ఏ లీడర్ ఇది అదే అని ఎవ్వడు రాలే ఇక్కడ సైడు. మరి ఇన్ని పోతున్నాయి, వాళ్ళ బాధ ఏమన్నా ఉందేమో చెప్పుకుంటారు వాళ్ళ, అసలు ఎవ్వరు రాలే కాంగ్రెస్ వాళ్ళు. మా ప్రాణాలు పోతున్నాయి. ఇప్పుడు ఉన్న ఆధారం పోతే మేము ఎట్లా బతకాలి? రేపు నాదేంది? ఒక్క లాగా ఒక్క పది రూపాయలు నేను నా కోసం పెట్టుకోలేదు సార్. నా పిల్లగాడు బాగుండాలని నా మొత్తం పిల్లగాని ఇల్లు మీద పెట్టినాను. రేపు నా పరిస్థితి ఏంటి? నాకు బాగుండదు, నేను మందులు వేసుకోవాలి. మరి నాది ఎట్లా? ఒక్క బా ఒక్క బాబు చేస్తే మాకు ఇల్లు నడుస్తుందా? తెల చూడాలి కదా వాడు గవర్నమెంట్ అన్ని లిస్టులు తీయండి, ఉన్నోళ్ళు లేనోళ్ళు అన్ని తీసి చెయ్యండి. మీరు ఏం చేస్తున్నారు? మాకు లోన్ లేదు, నాకు ఇంటి మీద రూపాయి అప్పు లేదు, నేను మీ నష్టపోతున్నా కదా సార్. లోన్ ఉన్నోళ్ళని లోన్ మాఫ్ చేసి వేరే ఇంటికి పంపిస్తున్నారు. మళ్ళీ మాకు లోన్ లేని వాళ్ళకి ఏదైనా న్యాయం చెయ్యాలా చెయ్యొద్దా గవర్నమెంట్? నేను బయట తెచ్చుకున్నాను, ఇక బయట ఇప్పుడు నా పిల్లల పేరు చెప్తే పిల్లలు బయట పడుతున్నారని నేను మా వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. తీసుకున్నాను నేను నా అల్లుని దగ్గర, నేను డబ్బులు నా అల్లుళ్ళ దగ్గర. ఇప్పుడు నా ఇంట్లో ఎంత గొడవలు అవుతున్నాయి, ఇట్లాంటప్పుడు గొడవలు అయితే కావా చెప్పండి? మాకు లోన్ లేదు, సరే లోన్ ఉంటే మీరు ఇచ్చే డబుల్ బెడ్రూమ్కి నేను వెళ్ళిపోతుంటే, నాకు లోన్ లేదు ఏం లేదు, మాకు న్యాయం చెయ్యాలా చెయ్యొద్దా? ఇవాళ రోజు నుంచి పోయిన శుక్రవారం నుంచి స్టార్ట్ అయింది, ఇప్పటిదాకా మాకు నిద్ర లేదు, కంటి నిండా ఏమంటారు కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా అన్నం లేదు మాకు.
ఎప్పుడు ఎవరు వస్తారో ఏం చెప్తారో అని భయం అవుతుంది. ఏం మాకేం న్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి? ఏం చేస్తాడు? వాని దగ్గర నుంచి ఒక్కడు ఏ ఎమ్మెల్యే ఎవడు వచ్చి మేలు ఇట్లా అమ్మా ఇది ఇది న్యాయం. ఇరవై ఐదు వేలు ఎందుకు సార్? ఇరవై ఐదు వేలు మేము పెట్టింది ఎంత, మీరు ఇస్తుంది ఎంత? ఇరవై ఐదు వేలు
ఇది మొత్తంగా పరిస్థితి. వాళ్ళ కుమారునికి, వాళ్ళ కొడుకు కూడా పెళ్లి చేస్తాము త్వరలో అని చెప్పేసి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఇల్లు అప్పు తెచ్చి కచ్చి ఇల్లు కడితే ఆ ఆ ఇల్లు ఆ ఇల్లు అప్పు తెచ్చి కట్టిరు, అప్పు తెచ్చి ఆ ఇల్లు కొనుక్కుంటే, ఆ జాగా కొనుక్కుంటే ఇప్పుడు అప్పుల అందరూ ఇల్లు పోతుందని వీళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి కూర్చుంటారట.
ఎవడిస్తాడు సార్ ఇల్లు లేని మాకు?
అట్లే ఇలా కొడుకు పెళ్లి చేద్దామంటే కూడా ఇప్పుడు పిల్ల ఎవరు కూడా ఇస్తలేరు, మీకు ఇల్లే లేదు, మీకు పిల్లని ఎట్లా వేయాలని చెప్పేసి అని అడుగుతారట. అంటే ఇక్కడ ఒక మనిషి జీవితం కాకుండా ఒకే ఇంట్లో కొన్ని కొన్ని కొంతమంది జీవితాలు కూడా ప్రభావితం అవుతున్నాయి ఈ నిర్ణయంతోనే. మరొక్కసారి cm revanth reddy గారు ఈ విషయంపై ఒక పునరాలోచించుకొని మాకు తవి తగిన విధంగా న్యాయం చేయాలని చెప్పని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళ బాధ మాత్రం ఇక్కడ వర్ణనాతీతంగా ఉన్నది. ఇది ఇక్కడ పరిస్థితి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.